నమస్తేనండి. మనం ఇప్పుడు వచ్చేసేసి గుంటూరు అండి, కుందుల రోడ్డు గార్డెన్స్ అన్నమాట. కుందుల రోడ్డు అంటాం అనమాట అండి. రైతు బజార్ ఎదురుగానే ఉంటుందన్నమాట. ఈరోజే ఓపెనింగ్ అనమాట అండి, ప్రారంభం అనమాట. సాయి హోమ్ ఫుడ్స్ చూడు చూపించు. ఇక్కడికి వచ్చేసాము. ఈ రోజే ప్రారంభం చేశారనమాట. చిన్న వయసు వాళ్ళ ఇరువురికి కూడాను చక్కగా. ఇక మనం ఏమేం పిండ్లు చేస్తున్నారా, మరి ఏమేమి పదార్థాలు వాళ్ళ దగ్గర ఉన్నాయా మనం కనుక్కుందాం, తెలుసుకుందామండి. మన రైతు బజార్ ఎదురుగానే కుందల రోడ్డు అనమాట అండి, గార్డెన్స్ అనమాట.
కమ్మ హాస్టల్ ఆపోజిట్, కమ్మ హాస్టల్ కమ్మ హాస్టల్ పక్కన.
ఓకే, కమ్మ హాస్టల్, రైతు బజార్ అయినా కమ్మ హాస్టల్ పక్కనైనా అర్థమవుతుందిలేండి. గుంటూరు అనమాట అండి. ఓకేనా? సరే అమ్మా. బాబు ఎవరు చెప్తారు నాన్న? రమ్మ పాప మీదే మీదేనా?
ఆ, మాదే
ఏమేం పిండ్లు ఉంటాయి నాన్న?
ఇడ్లీ పిండి, గారె పిండి, దోశ పిండి, పెసరపిండి, ఆ, రాగి పిండి, చట్నీస్ ఉంటాయండి, పికిల్స్, అన్ని రకాల పొడులు, వెజ్ pickles, non veg pickles, వెజ్ పొడులు, నాన్వెజ్ పొడులు అన్నీ ఉంటాయి. ఆర్డర్లపై సప్లై చేస్తామండి, క్యాటరింగ్ ఇస్తాము.
క్యాటరింగ్ ఇస్తారు, క్యాటరింగ్ చేస్తారు.
ఆ,
ఓకే ఓకే. చూసారా, చికెన్ కానీ మటన్ కానీ మొత్తం కూడా రొయ్యలు అవన్నీ వెజ్తో పాటు నాన్వెజ్ ఐటమ్స్ కూడా, పికిల్స్ అన్నీ కూడా, పొడులు అన్నీ కూడానండి, పచ్చళ్ళు మొత్తం కూడాను.
చపాతి, పరోటా, అదొక ఎగ్స్, ఉల్లిపాయలు, వెల్లుల్లి, చింతపండు అవి కూడా ఉంటాయి.
ఓకే ఓకే. ఎగ్స్, మళ్ళా ఉల్లిపాయలు, చిన్నుల్లిపాయ, అల్లము, ఆ ఐటమ్స్ కూడా ఆ పదార్థ అవి కూడా ఉంటాయటండి.
వెల్లుల్లిపాయలు అన్నీ ఉంటాయి.
అలాగే పిండ్లు చూ చెప్పింది కదా అమ్మాయి, మొత్తం అన్ని రకాల పిండ్లు మొత్తం కూడా, అన్ని రకాల పిండ్లు అప్పుడు ఇన్స్టెంట్గా మనం దోశ వేసుకోవటానికి.
పిండ్లు, అన్ని రకాల పిండ్లు ఉంటాయండి. మీ ముందే రెడీ చేసి మీ కళ్ళ ముందే మేము ఇస్తామండి, సప్లై చేస్తాం.
ఆహా, Okay okay.
Okay, గ్రైండ్ రైస్ మేమే ఇస్తాము.
grind చేసి
అన్నీ ప్యూర్ అండి, న్యాచురల్.
ఓకే ఓకే. మొత్తం కూడా మంచి కాన్సెప్ట్ తోటి మంచి ఉత్సాహంగా ఉరకలేస్తున్నారనమాట. చక్కగా చురుకుదనంగా ఉన్నారు, బ్రహ్మాండంగా. ఇక ఎందుకు ఆలస్యం, త్వరగా విజిట్ చేయండి. చిన్న వయసు, చిన్నపిల్లలు ఉరకలేస్తున్నారు అనమాట. వేడి రక్తం ప్రవహిస్తుంది వాళ్ళల్లో. చక్కగా కస్టమర్స్కి రేట్స్ అవి రీజనబుల్ రేట్సేనా?
రేట్స్ మొత్తం రీజనబుల్ అండి.
చక్కగా రేట్స్ రీజనబుల్ రేట్స్ అయితే మనం ఎప్పుడు పరి- పరిగెత్తుకుంటూ వస్తాం. మన ఆడవాళ్ళం అంతా అదేగా కావాల్సింది. మన ఆడవాళ్ళందరికీ కూడా ఎక్కడ శుభ్రంగా ఉంటుందా, క్వాలిటీ మెయింటైన్ చేస్తారా, అలా పరిశుభ్రంగా ఎలా ఉంటుందా, రీజనబుల్ రేట్స్, ఈ మూడు వెతుక్కుంటాం కదండి మన ఆడవాళ్ళం అంతా కూడా.
మీరు టేస్ట్ చూసే తీసుకోండి, పొడులు కానీ పికిల్స్ కానీ కొంచెం టేస్ట్ చూసి తీసుకోండి.
చూసావా అమ్మాయి చక్కగా దృఢ సంకల్పం, దృఢ నమ్మకంగా ఇస్తుంది మనకి, మన కాన్ఫిడెంట్ అన్నమాట, నమ్మకం అన్నమాట. తప్పకుండా మనం అందరం విజిట్ చేద్దామండి. అన్ని రకాల పిండ్లు మనం పిండ్లు చూద్దాము.
పిండ్లు మొత్తం రాగి పిండి ఏ టు జెడ్ పిండ్లన్నీ ఉంటాయండి.
ఆహా
చపాతీలు, పుల్కాలు ఇన్స్టెంట్ ఉంటాయి.
ఆహా ఓకే ఓకే. చక్కగా ఏ సోమర్తనం లేకుండా యంగ్లో ఈ విధంగా వాళ్ళు
గ్రైండర్ చెప్పండి, గ్రైండర్ని కూడా ఒకసారి ఫోటో చూపించండి.
దృఢ అభిప్రాయంతో అన్నీ చూద్దాం, అన్నీ చూద్దాం నాన్న. ముందు నువ్వు మాట్లాడుతున్నావు కదా, నీ మాటల్లో మా వ్యూవర్స్కి తెలియజేయాలి కదా, అందుకోసం అని చెప్పేసి తెలుసుకున్నాం కదండి.
ఆహా, ఓకే అండి.
అమ్మ ఏం చెప్పిందా, ఏమి విన్నామా అనేది మనం ఇంకా లోపలికి వెళ్ళేసి ఏమేమి పిండ్లు ఉన్నాయా, ఏమేమి ఉన్నాయో ప్రస్తుతం ప్రారంభించారు కాబట్టి అన్ని రకాలు అమ్మాయి చెప్పింది కాబట్టి అన్నీ ఉంటాయి.
ఒకసారి ఎలా
మనం ఏమున్నాయో చూద్దాం, ఓకేనా? ఇగోండి చక్కగా ఇచ్చట అన్ని రకముల పచ్చళ్ళు, కారపొడులు, పిండి వంటలు లభించును. సాంప్రదాయమైన పిండి వంటలు కూడా చక్కగా చేస్తారు. దోశ పిండి, ఇడ్లీ పిండి, గారె పిండి, అలాగే పిండి వంటలు, పచ్చళ్ళు, కారపొడులు, ఇక్కడ అన్ని రకాల ఇడ్లీ పిండి, దోశ పిండి లభించును. చూసారా, అన్నీ ఉన్నాయండి ఇక్కడ. చూపించినాను. ఇదేం పిండి అమ్మా?
దోశ పిండి అండి.
దోశ పిండి. ఓకే, ఇదిగోండి దోశ పిండి ఎంత తిక్కుగా ఉందో చూసారా, చక్కగా బాగా. ఇంకా మనం వాటర్ కలుపుకొని చక్కగా ఇన్స్టెంట్గా దోశ వేసుకోవచ్చు.
దోశ సాల్ట్ వేసుకుని
ఓకే, ఎక్కువగా రవ్వ అది బియ్యం లేకుండా మంచిగా
ఓన్లీ ఎక్కువ మినపగుళ్ళేసి చేస్తాం తయారు.
తయారు చేశారు. ఓకే ఓకే బంగారు తల్లి.
ఇడ్లీ పిండి అండి.
ఇడ్లీ పిండి, ఇడ్లీ పిండి కూడా చూసారు, మన ఇంట్లో తయారు చేసుకున్న పిండిలాగే ఉన్నదండి. మంచిగా ఆరోగ్యానికి ఎంతో మంచిది. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. నాకు చాలా సంతోషంగా ఉన్నది, మన ఆరోగ్యం కూడా చక్కగా ఉంటుంది. ఇంకా ఇదిగోండి గ్రైండర్ కూడా మన కళ్ళ ముందే చక్కగా ఇన్స్టెంట్గా అప్పుడప్పుడు మినపగుళ్ళు కానీ ఏమైనా సరే మన కళ్ళ ముందే. గేదె కనుక పాలు తీసుకోవడానికి మనం గేదె దగ్గరికి వెళ్తే అప్పటికప్పుడే పిండి ఎలా ఇస్తారో అలాగే పిండ్లు కూడా ఈ విధంగా గ్రైండ్ వేసి ఇస్తారటండి. ఈ అవైలబుల్ ఇప్పుడే నేను చూస్తుంది. మనందరికీ కూడాను చక్కగా అవకాశం అన్నమాట. ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుందాము. ఇదిగోండి అంతా కూడాను మన జాడీలు, ఇక మనం సాంప్రదాయకంగా జాడీల్లోనే పచ్చళ్ళు నిల్వ చేసుకునే విధానం కదండి మనకి జాడీలు. ఇక ఈ షోకేస్ అంతా నింపుతారనమాట చక్కగా. ఈరోజే ప్రారంభం కాబట్టి ఇప్పుడు మొత్తం మొత్తం
ఇప్పుడే కదండి ఓపెనింగ్, ఈవినింగ్ లోపు అయిపోతుంది. పాలు పెరుగు కూడా అవైలబుల్గా ఉంటాయి మనకి.
ఓకే ఓకే. ఆహా, పాలు ఓకే ఓకే బంగారు తల్లి.
పాలు పెరుగు కూడా ఉంటాయి.
ఇప్పుడే అందరికీ స్వీటు హాటు పంచుతున్నారండి వచ్చిన గెస్టులందరికీ కూడాను. బాగున్నాయి. Okay okay nice. ఇగోండి పచ్చళ్ళు కూడా చట్నీలు ఈ విధంగా ఉన్నాయన్నమాట. ప్రస్తుతానికి తీసుకొచ్చి పెట్టేస్తారు. పైకి పెట్టమ్మా,
చూపించు. ఇది వాళ్ళ యాభై రేపు నుంచి అరవై రెండు
అక్కడ పైన పెట్టమ్మా.
చెప్పే రేట్లు నువ్వే చెప్పే.
ఇదిగోండి చట్నీ వచ్చేసేసి. ఏం చట్నీ నాన్న ఇది?
టమాటా చట్నీ.
అల్లం పచ్చడి.
అల్లం పచ్చడి. Okay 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 super. ఇక చట్నీలు ఇవన్నీ చూపిస్తావా బంగారు తల్లి కొంచెం?
చూపిస్తాను మేడం.
ఓకే ఓకే. ఇదేం పచ్చడి నాన్న? ఇక్కడ పెట్టేసుకుందండి కౌంటర్ దగ్గర మనకు చూపించడానికి.
అల్లం పికిల్ అండి, అల్లం చట్నీ,
ఇది అల్లం చట్నీ. ఓకే. ఇది మామిడికాయ చట్నీ.
ఆవకాయ, నిమ్మకాయ, టమాటో, చింతకాయ చట్నీ.
ఓకే ఓకే. నిమ్మకాయ, చింతకాయ. Okay okay very good.
మీరు ఎంత మనీ కావాలంటే అంత మనీ ఇస్తాము. యాభై రూపాయలు కూడా మేము పెట్టేస్తామండి.
అదేలే అదేలేమ్మా. ఎప్ప
ఇంత అని లేదు, మీ కళ్ళ ముందే మేము ప్యాక్ చేసి పంపిస్తాము.
Okay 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 super super. అంటే ఇన్ని వంద గ్రాములని పావు కేజీ అట్లా కాకుండా కాకుండా మామూలుగా ఎంత ఇస్తారు.
వంద గ్రాములని, పావు కేజీ అని మీరు ఎంత అడిగినా, మేము ఎంత అడిగినా మేము ఇస్తాము.
ఓకే ఓకే. చూసారా ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయో, ఎంత అవకాశం ఉన్నదో మనకి. మన ఆడవాళ్ళందరికీ పరిగెత్తటమేనండి, ఆలస్యం ఎందుకు. గార్డెన్స్ కుందల రోడ్డు రైతు బజార్ ఎదురుగానే ఉంటుందండి. తప్పకుండా సాయి హోమ్ ఫుడ్స్. Okay okay, తప్పకుండా అందరు విజిట్ చేయండి. ఇంకా మిగతా పచ్చళ్ళు కూడా పెట్టమ్మా తర్వాత. అదే ఆహా
పండు మిర్చి, గోంగూర, దొండకాయ, వంకాయ.
ఓకే. వంకాయ వంకాయ దొండకాయ, గోంగూర, పండు పండు మిర్చి.
గోంగూర, పండు మిర్చి, ఇంకా అన్ని రకాల పికిల్స్ ఉంటాయండి.
ఓకే. మొత్తం కూడా అవైలబుల్గా ఉంటాయి అంటండి, రెడీ చేసేస్తారు.
ఈవినింగ్ కల్లా మొత్తం అవైలబుల్గా ఉంటాయి.
ఓకే ఓకే. ఓన్గా తయారు చేసి వాళ్ళ ఫ్యామిలీతోటి చక్కగా తయారు చేస్తారటండి. ఇంకా మనకి ఇంట్లో తయారు చేసినట్లుగానే ఉంటాయి, రీజనబుల్ రేట్స్.
ఉంటాయి. ముందు మీరు ఫస్ట్ టేస్ట్ చూసే మా దగ్గర తీసుకోండి.
ఓకే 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 అలాగే.
Made chicken pickle
okay okay. Chicken పచ్చడి అండి, హోమ్ మేడ్, ఇంట్లో తయారు చేసింది. చక్కగా చూసారా, ఎర్రగా గుంటూరు కారంతో గుమగుమలాడిపోతుంది. కళ్ళు జిగేలు జిగేలు మంటున్నాయి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి. చూసారా చక్కగా బాగున్నది. సన్న ముక్కలతోటి బాగా ఉడికి చక్కగా పచ్చడి బాగా తయారు చేశారు. ఓకే బంగారు తల్లి, నీ చేతులతోటి చక్కగా తయారు చేసి అందరి కస్టమర్స్కి రీజనబుల్ రేట్స్ అందించు, మంచిగా డెవలప్ అవ్వాలి.
ఉంటాయండి.
ఓకేనా? Okay ఓకే.
Okay madam, thank you అండి.
చూసాం కదండి, చక్కగా అన్ని రకాల పచ్చళ్ళతోటి, పొడులతోటి, సాంప్రదాయమైన పిండి వంటలతోటి, అలాగే ఇన్స్టెంట్గా పిండ్లతోటి మనం అన్నిటికీ ఇక్కడే మనం రావచ్చండి. మన ఆడవాళ్ళం అందరం కూడా పరిగెత్తుకుంటూ క్వాలిటీ మెయింటైన్ చేస్తారు, నీట్గా చక్కగా క్వాంటిటీ ఉంటుంది. అలాగే రీజనబుల్ రేట్స్ తోటి బాగున్నాయండి పచ్చళ్ళు, కారపొళ్ళు, వెజ్, నాన్వెజ్ అన్ని వెరైటీలు, అన్ని రకాలన్నమాట అండి. పూర్వం వాళ్ళ హోమ్ మేడ్ అనమాట, ఇంట్లోనే తయారు చేసేటట్టుగా జాడీల్లోనే చక్కగానండి. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. ఇంటికి స్టార్ట్ చేస్తారు నాన్న?
మార్నింగ్ ఫైవ్ నుంచి నైట్ టెన్ వరకు ఉంటామండి.
ఉదయం ఫైవ్కే అంటే పాల ప్యాకెట్లు అవి కూడా ఉంటాయి కదా, పాల ప్యాకెట్లు, అల్లం చిన్నుల్లిపాయలు, ఇవన్నీ పెరుగు ప్యాకెట్లు ఇవన్నీ అన్నారు కదండి.
పాల ప్యాకెట్లు
మార్కెట్ అప్పటి నుంచే కొనసాగుతుంటుంది కాబట్టి ఉదయం ఫైవ్కే స్టార్టింగ్, నైట్ ఎన్నింటి వరకు?
ఉంటుంది కాబట్టి టెన్ వరకు ఉంటామండి.
టెన్ వరకు, నైట్ టెన్ వరకు అనమాట. ఇక ఫుల్ డే అనమాట మొత్తం అన్నీ.
స్నాక్స్ కూడా ఉంటాయండి.
స్నాక్స్ కూడా ఉంటాయి. ఏమేమి ఉంటాయి నాన్న స్నాక్స్?
చెక్కలు, మురుకులు, పిండి వంటలు ఉంటాయి కదా, మొత్తం ఉంటాయి.
ఓకే, ఇంకా పిండి వంటలు అండి, స్వీటు హాటు మొత్తం పిండి వంటలు అన్నీ ఉంటాయండి. మనం అరిసెల దగ్గర నుంచి అన్నీ ఉంటాయి కమ్మా మొత్తం, ఇంకా స్వీటు హాటు మొత్తం ఉంటాయండి.
ఉంటాయి.
ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. అన్ని వసతులు ఉన్నాయన్నమాట ఇక్కడికి వస్తే మనకి. పచ్చళ్ళు, పొడులు, పిండ్లు, ఇన్స్టెంట్గా పిండ్లు అన్ని రకాలు, అలాగే పిండి వంటలు స్వీటు హాటు, అలాగే వెజ్ నాన్వెజ్ తోటి అన్ని వసతులు ఉన్నాయన్నమాట. మీరు అందరం తప్పకుండా విజిట్ చేయండి తప్పకుండా. ఓకేనా? ఓకే.
చూసాం కదండి, ఎంజాయ్ చేసాం కదా. మన ఆడవాళ్ళకందరికీ కావాల్సినవి అనమాట ఇన్స్టెంట్ దోశ పిండ్లన్నీ కూడా, అన్ని రకాల పిండ్లు, అలాగే పచ్చళ్ళు అనమాట, అలాగే కారపొడులతోటి, అలాగే నాన్వెజ్ పికిల్స్ మొత్తం కూడా మన కళ్ళ ముందే తయారు చేసి ఇస్తామండి మీకు. ఏ కొరత లేకుండా, ఏ లోటు లేకుండా క్వాలిటీ మెయింటైన్ చేస్తా, పరిశుభ్రతతో పాటిస్తా, అలాగే రీజనబుల్ రేట్స్ అందిస్తామండి అని నా అమ్మాయి మనం మాటలతో విన్నాం కదండి, ఎంజాయ్ చేసాం కదా. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. ఇక ఈ రోజుటి వీడియో అయితే ఇదేనండి. వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. మళ్ళీ రేపటి వీడియోలోనే కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.